నమస్తే శ్రీ మహా శ్రీ మహా భక్తి ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అయితే మనకి ఇన్నాళ్ళు మనము యోగాల గురించి చెప్పుకున్నాం కదా ఈసారి చిన్న చేంజ్ ఏంటంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మనకి రవి సంక్రమణం కన్యాలో జరుగుతోంది అయితే ఇది ఎప్పుడు జరుగుతోంది అంటే కనుక ఈ నెల సెప్టెంబర్ నెలలో పదిహేడవ తారీఖు బుధవారం నాడు మనకి ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు రవి కన్యా రాశిలోకి సంక్రమణం చేస్తున్నాడు సంక్రమణం అంటే ఏం కాదు మారుతూ ఉంటాడనమాట సూర్య భగవానుడు ఏ నెల కానెల ఒక్కొక్క రాశిలోకి మారుతుంటాడు అయితే ఈ పుణ్యకాలము మనకి ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు ఉంటుందన్నమాట అయితే ఈ సమయంలో మనం ఏం చేయాలి అంటే కనుక దానాలు స్నానాలు జపాలు హోమాలు పుణ్యకార్యాలు చేసుకుంటే కనుక విశేషమైన ఫలితాలు ఇస్తారు అంటే మన సనాతన ధర్మంలో మన హిందూ ధర్మంలో ప్రతి నెలకి మనకి భగవంతుడు ఏదో ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు మనుషులు పాపాలు పుట్టలుగా చేస్తూ ఉంటారు కనీసం ఈ సమయంలోనైనా కొంత పుణ్యం చేసుకుంటే ఏ లవలేసం అంతైనా ఏ ఆ వెంట్రుకువాసెంతైనా నేను కాపాడదాము అని భగవంతుడు అనుకుంటూ ఉంటాడట వాళ్ళ పాపకర్మల నుంచి తగ్గించడం కోసము ఆయన ఎదురు చూస్తుంటాడు మనం యథేచ్ఛగా పాపాలు చేసుకుంటూ ఉంటాం హాయిగా కానీ అయ్యో నా బిడ్డలు పాపంతో కొట్టుమిట్టాడుతున్నారు బాధలు పడతారు కనీసం ఈ పుణ్య కార్యాల వల్లైనా ఈ చిన్న చిన్న కార్యాల వల్లైనా వాళ్ళకి కొంతైనా నేను పుణ్యాన్ని ప్రసాదిద్దాము అని భగవంతుడు ఎదురు చూస్తుంటాడు భక్తుడి కోసం భగవంతుడు చూడటం కాదు భగవంతుడే భక్తుడు కోసం చూసే దాష్టికం పట్టింది అయితే అయినప్పటికీ మనం ఏం చేస్తామంటే పాపాలు నిరభ్యంతరంగా నిశ్చలంగా చక్కగా ఎంత హాయిగా చేస్తామంటే ఊపిరి వదిలితే ఎంత ఈజీగా వదులుతామో అంత పాపాలు చేసుకుంటా పోతుంటాము అయితే అది వేరే సంగతి కానీ ఎంత పాపాలు చేసిన వాళ్ళకైనా సరే కొంతైనా పుణ్యం చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు అయితే మనకి ఈ భాద్రపద మాసం వెళ్ళిన దగ్గర నుంచి మనకి అన్ని పుణ్యతిథులు పుణ్య కార్యాలు ప్రతి మాసము ఏదో ఒకటి ఉంటుంది అయితే ఈ సమయంలో కూడా మనకి ఈ రవి సంక్రమణం వల్ల పుణ్యాలు చేసుకునేందుకు అవకాశం అయింది ఈ మధ్య కాలంలో మనకి ఒక వారం రోజుల క్రితం పది రోజుల క్రితం మనకి గ్రహణం కూడా వచ్చింది ఆ సమయంలో కూడా మనము ఆ ప్రతి ఒక్కళ్ళు చక్కగా దాన ధర్మాలతోనూ పూజా పునస్కారాలతోనూ జపాలతోనూ హోమాలతోనూ చక్కగా చేసుకున్నారు అంటే గతంలో కన్నా ప్రతి మనిషిలోనూ పాపచింతన భక్తి అనేది ఆ మార్పు వచ్చింది అని చెప్పొచ్చు అనమాట అయితే ఈ సమయంలో మనకి ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి తర్వాత గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక ఎత్తి అయితే మరి దేశకాల కాలమాన పరిస్థితుల్ని బట్టి దేశానికి ఇలా ఎలా ఉండబోతోంది మన తాలూకా రక్షణ వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ సామాజిక పరంగా ఎలా ఉండబోతోంది అవి కూడా తెలుసుకోవాలి కదా అయితే ముందుగా ఫస్ట్ మనము గ్రహస్థితులు ఏమిటి ఈ సమయంలో అంటే మనకి ఒక నెల రోజుల పాటు ఈ రవి సంక్రమణం అనేది ఉంటుంది అనమాట అయితే సూర్యుడు ఈ సమయంలో మనకి కన్యా రాశిలోకి ప్రవేశం చేశాడు చంద్రుడు మకర రాశిలోను బుధుడు బుధాధిపత్య యోగంలో ఉన్నాడు అంటే ప్రవేశించాడు కన్యా రాశిలో అధిష్టానంగా అధిష్టాన గ్రహంగా స్వగ్రహంలోనే అంటే తన యొక్క గృహంలోనే వచ్చాడనమాట శుక్రుడు సింహరాశిలోను కుజుడు కర్కాటక రాశిలోను శని భగవానుడు వక్రించి మీనల్లోకి వెళ్ళాడు కుంభరాశి నుంచి మీనల్లోకి వెళ్ళాడు గురువు మిథునంలోను రాహు కేతువులు ఇద్దరు కలిసి మేష తులాలో సంచారం చేస్తున్నారు అయితే ఈ గ్రహ పరిస్థితులు మనకి సమాజంలోను రాజకీయంగాను వాతావరణ పరిస్థితుల్లోను ఆర్థిక రంగాలు రక్షణ న్యాయ విభాగాలు ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది అనేది మనము సవివరంగా మనుషుల గురించే కాదు దేశం గురించి కూడా తెలుసుకోవాలి కదా అయితే దేశ కాలమాన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే వాతావరణం మారుతుంది వర్షాలు తగ్గుముఖం పట్టి శరదృతువు స్పష్టంగా కనిపించేటట్టుగా గోచరిస్తోంది పంటల దిగుబడి కొంతవరకు ఊహించినంత రాకపోయినప్పటికీ అంటే రైతులు ఇంత శాతం అని ఊహించుకుంటారు అంత శాతము రాకపోయినప్పటికీ కొంత మెరుగయ్యే అవకాశం కనబడుతోంది వ్యవసాయంలో నీటి కొరత ఉండి రైతులు కొంత కొంత కొన్ని చోట్ల ఇబ్బంది పడే అవకాశం కూడా గోచరిస్తోంది ఇది ఒక రకంగా వాతావరణ పరంగా మరి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక బుధుడు స్వరాశిలో కన్యా రాశిలో ఉండడం వల్ల ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపార రంగంలో కొత్త మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనబడుతుంటాయి అయితే స్టాక్ మార్కెట్ లో చూసినట్టయితే కనుక విపరీతమైన ఉత్కంఠత టెన్షన్ గా ఉంటుంది ఎందుకు అంటే ఆ ఫ్లక్చుయేషన్స్ ఎలా రేట్లు మారాయి ఎలా ఉండబోతోంది ఆ స్టాక్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయా తగ్గులు ఉన్నాయా ఇలాగా ఉత్కంఠభరితంగా ఉండబోతోంది అయితే కొంత లాభాలు వచ్చేటట్టుగానే గోచరిస్తోంది అయితే ఐటీ టెక్నాలజీ ఎగుమతులు అంటే ఎక్స్పోర్ట్ రంగంలో వేగవంతంగా అంటే స్మా అంటే ఫాస్ట్ గా డెవలప్మెంట్ అనేది కూడా గోచరిస్తోంది అయితే కానీ చమురు అనగా ఆయిలు బంగారము ధరలు కూడా విపరీతంగా పెరిగేటట్టుగా గోచరిస్తోంది నిన్న మొన్న చూసినట్టయితే గ్రామం పదమూడు వందల అరవై ఎనిమిది రూపాయలకి వెళ్ళింది అంటే ఓవరాల్ గా చెప్తున్నాను ప్రాంతాన్ని బట్టి కాదు అంటే లక్ష ముప్పై పైచీలకే దాటింది అనమాట ఇంకా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది సుమారుగా ఆ రెండు లక్షలు కూడా టచ్ చేయవచ్చు అన్నట్టుగా గోచరిస్తోంది అయితే న్యాయ రక్షణ విభాగం కనుక చూసినట్టయితే న్యాయస్థానాల తీర్పు దేశ రాజకీయాల మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది దీంతో పాటు కొన్ని కీలకమైన కేసులు ఫలితాలు బయటికి వెల్లడించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి అయితే రక్షణ వ్యవహారాలు చూసినట్టయితే కనుక సైనిక శక్తి వాళ్ళ యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది సైనికుల్లో జోష్ ఎక్కువగా ఉంటుంది దేశభక్తి మీద ఎక్కువగా వాళ్ళు కృషి చేస్తారు అంటే వాళ్ళల్లో దేశభక్తి అనేది ఉప్పొంగుతూ ఉంటుంది అనమాట కొత్త ఒప్పందాలు అంతర్జాతీయ వ్యూహాత్మక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది పొరుగు దేశాల సరిహద్దుల్లో కూడా మనకి కొంత ఉద్రిక్త వాతావరణం కూడా ఈ సంక్రమణ సమయంలో గోచరిస్తోంది ఇక రాజకీయ పరిస్థితులు చూసినట్టయితే కనుక రాష్ట్ర రాజకీయాలు అంటే రాష్ట్ర పరంగా జాతీయ పరంగా కొన్ని కొన్ని కీలకమైన మార్పులు కూడా చోటు చేసుకుంటున్నాయి అయితే కొత్త మైత్రీ కూటములు ఏర్పడము కొన్ని పాత కూటములు చేంజ్ అయిపోవడం లేదా అంటే అయిపోవడము లేదంటే కనుమరుగైపోవడం కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి మహిళా నాయకత్వము యువ నాయకత్వంలో రాజకీయాలకు ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది అయితే అవినీతి వ్యతిరేక ఉద్యమాలు కూడా జరిగేందుకు సూచనలు కనబడుతున్నాయి ఇక సామాజిక వాతావరణం చూసినట్టయితే సామాజిక వర్గాలలో వర్గ కుల మత విభేదాలు కూడా చెలరేగే అవకాశాలు అవి ముదిరిపోయేందుకు కూడా సూచనలు కనబడుతున్నాయి అయితే యువత కొంత ఆందోళన చేసే పరిస్థితి రావచ్చు అది ఏ యువత కాలేజ్ వాళ్ళు కావచ్చు లేదా మామూలు యువత కావచ్చు ఉద్రిక్తంగాను నినాదాలు చేయడం కానీ ఆందోళన చేయడం కానీ జరిగేందుకు అవకాశాలు సూచనగా కనబడుతున్నాయి విద్యా టెక్నాలజీ వైద్య రంగంలో కొత్త కొత్త ఆవిష్కరణలు అంటే ఇన్నోవేషన్స్ ఎక్కువగా కనబడే అవకాశం కనబడుతోంది అయితే ధార్మిక సంఘటనలు భక్తి ఆ ధర్మాన్ని పాటించడము ఇలాంటి ధార్మిక సంబంధితమైనవి యాత్రలు ఎక్కువగా చేయడము ప్రజలలో భక్తి భావన ఎక్కువగా అవ్వడము ఇలాంటివి కూడా గోచరిస్తున్నాయి అయితే ఇవన్నీ చూసినట్టయితే ఇవి దేశ కాలమాన ఆర్థిక న్యాయ వాతావరణ వ్యవసాయ రంగాల గురించి మరి ఈ యొక్క ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఇవ్వబోతోంది అసలు ఏ రాశులు వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఈ రవి సంక్రమణం మనకి సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి మొదలైనటువంటి ఈ రవి సంక్రమణంలో మన దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయనే తెలుసుకున్నాము ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ సమయంలో ఉండబోతున్నాయి అనేది చూసినట్టయితే కనుక కదుపలి రాశి మిథున రాశి ఈ రాశి వారికి ఈ రవి కన్యా సంక్రమణ సమయంలో అనగా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ఆ ఈ రాశిలో వారికి ఈ సమయంలో సూర్యుడు నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశం ఉంటుంది అంటే అక్కడ ఏ కారణం ఉండదు అయినప్పటికీ వివాదాలు రావడము నేనంటే నేనడము తగాదాలు రావడము ఎవరో వాళ్ళ ఒకళ్ళు పొల ఇట్లాంటివేవో మీ బంధువులు కావచ్చు మీ ఫ్రెండ్స్ కావచ్చు సామా అంటే చాలా ప్రశాంతంగా ఉన్న నదిలో ఒక రాయి వేసినట్టుగా వాళ్ళు వచ్చి ఏదైనా ఇబ్బంది పెట్టడము ఒక అనుమానాస్పదమైనటువంటి మాటలు భార్యాభర్తల మధ్య కానీ కుటుంబంలో కానీ చెప్పే అవకాశాలు ఉన్న ఉన్నట్టుగా కనిపిస్తోంది అలాంటి వాళ్ళు ఎవరైనా పొలలు పెట్టినట్టయితే కనుక తక్షణమే వాళ్ళని విరిచేయండి ఆ పొలల్ని విరిచేయండి మీ కుటుంబాన్ని మాత్రము ఎఫెక్ట్ చేసుకోకండి ఎందుకంటే అలాంటి సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ రవి సంక్రమణ సమయంలో ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీకు ఇబ్బంది పెట్టడం కానీ లేదా పరోక్షంగా ఫోన్లు చేసి చెప్పడం కానీ ఇలాంటివి ఏవైనా జరిగితే మీ ఇంట్లో రియాక్ట్ కాకుండా ఆ చెప్పిన వాడిని ఆ పుల్లలు పెట్టిన వాళ్ళని విరిచే ప్రయత్నం చేయండి నిర్మోహమాటంగా చెప్తున్నాను మీ కుటుంబాన్ని ఇబ్బంది పాలు చేసుకోకండి ఎవరో మాటలు నమ్మి మోసపోకండి అయితే వాహన సంబంధమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం కనబడుతుంది అలాంటివి ఏవైనా ఉంటే కనుక అంటే పాడైపోయిన ఓ రిపేర్ చేయించడానికి అని మూల పెట్టేసి తర్వాత చేయిద్దామని అనుకున్న ఎర్రే పని మా పని మీరు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఆ వాహనాల మీదే తిరిగేస్తూ ఉంటే కనుక అంటే సర్వీసు చెయ్యనివి రిపేర్ చెయ్యని వాహనాల మీద కనుక వెళ్ళినట్టయితే ప్రమాదాలకి గురయ్యే అవకాశం కనబడుతోంది చాలా ఎక్కువగా ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని దాన్ని రిపేర్ చేయించడమో లేదా ప్రయాణాలప్పుడు జాగ్రత్తలు తీసుకోవడమో ఏదో మీ తంటాలు మీరు పడి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే స్థిరాస్తి భూమి లావాదేవీల విషయంలో లాభాలు పొందే అవకాశం కూడా కనబడుతోంది అలాంటి వాళ్ళకి మీకు రాకుండా ఆస్తులు అడ్డు వేసిన వాళ్ళకి ఒక రకంగా మీకు వచ్చేటట్టుగానే అవకాశం కనబడుతోంది వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు లేదా కొత్తగా మీరు ఈ సమయంలో మాకు మా ఆస్తులు వేరే వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి మేము కోర్టులో వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయం చాలా చక్కగా ఉంటుంది మీరు వేసిన వెంటనే మీకు మీ పక్షాన తీర్పు వచ్చేటట్టుగా కోర్టు పరంగా న్యాయపరంగా న్యాయం మీ వైపుకు ఉండేటట్టుగా గోచరిస్తోంది అయితే తల్లి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన పరిస్థితి ఈ సమయంలో కనబడుతోంది పరిహారంగా మీకు ఆదివారం నాడు తల్లిదండ్రులకు సేవ చేసుకోండి అంటే వాళ్ళు దుఃఖల్లా ఉన్నారు మేమేం సేవ చేస్తాము అని అనుకోకండి అంటే సేవ అంటే ఇంకో రకంగా మంచం మీద ఉన్న వాళ్ళకనే సేవ కాదు వాళ్ళ దగ్గర ఉంటూ ఉండడం వాళ్ళతో స్పెండ్ చేయడము వాళ్ళతో మాట్లాడుతూ ఉండడము వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు మీ చేత్తో తినిపించడము ఇది అంటే వాళ్ళతో ఎక్కువ సమయము స్పెండ్ చేసేటట్టుగా వాళ్ళతో మంచి మాటగా మాట్లాడేటట్టుగా సేవ చేసుకునేటట్టుగా చేసుకున్నట్టయితే కనుక వాళ్ళ మీదే ఉండక్కర్లేదు శుభ్రంగా దుఃఖల్లా తిరుగుతూ ఉన్నా కానీ మీరు వాళ్ళతో సమయాన్ని స్పెండ్ చేయడమే వాళ్ళకు సేవ వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళకి నచ్చినవి కొనివ్వడమో తినిపించడమో ఇలాంటివి చేసుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతుంది ఇది చాలా చిన్ని పరిహారమే కదా కష్టమేమీ లేదు కదా ధనంతో కూడింది కాదు కదా అయ్యో మనం మోట్లన్నీ విప్పాలి అనే బాధ లేదు కదా బ్యాంకుల్లో డ్రా చేయాలి అనే బాధ లేదు కదా కాబట్టి ఈ చిన్న ఫలితమే ఈ చిన్ని సేవే మీకు ఎంతో ఫలితాన్ని ఇస్తుంది ఇది మీరు తప్పనిసరిగా చేసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే ఈ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మనకి కన్యా రవి సంక్రమణ జరుగుతోంది కదా ఈ సమయంలో ఆ మనకి ఓవరాల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ మిశ్రమ ఫలితాలు కొంతమందికి మంచి ఫలితాలు కొంతమందికి కలిగేటట్టుగా గోచరిస్తోంది అయితే సమాజానికి మాత్రము మిశ్రమ ఫలితాలే ఎక్కువ కనబడుతున్నాయి అది ఒకటి ఆర్థిక రంగంలో వృద్ధి మార్పులు వస్తాయి రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక అస్థిరత కొత్త కూటాలు ఏర్పడతాయి ఆ సామాజిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆందోళనలు టెక్నాలజీ అభివృద్ధి జరగడము ఒకే సమయంలో జరుగుతాయన్నమాట అయితే దేశ రక్షణ న్యాయ రంగము ఇలాంటి పరిస్థితి చూసినట్టయితే కనుక కఠినమైన నిర్ణయాలు తీసుకునే దిశగా మనకి ఆ ముందుకు అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి దేశంలో ఉండే అవకాశం కనబడుతోంది ఆ ఇది ఓవరాల్ గా మనకి ఈ సంక్రమణ సమయంలో ఇచ్చే పరిస్థితులు ఫలితాలన్నమాట మేషాది ద్వాదశ రాశుల వారికి అలా వ్యక్తిగతంగా ఉన్న ఉన్నట్టు ఇక్కడ మనకి దేశ కాలమాన పరిస్థితుల్లో ఈ ఇంపాక్టు ఈ అభివృద్ధి ఈ సవరణలు జరిగే అవకాశం గోచరిస్తోంది నమస్తే